నమస్తే. మొత్తానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే భక్తులు చాలా అంటే చాలా నియమనిష్టలతో అక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న అనంతరం భక్తి భావనతో ప్రసాదం తింటారు. అలాంటి తినే ప్రసాదం ముఖ్యంగా లడ్డు. ఆ లడ్డూలో గత ప్రభుత్వ హయాంలో ఉన్న కొంతమంది, అందరూ అన్నట్లే కొంతమంది టీటీడీ పాలక మండలి సిబ్బందిలో ఉన్న కొంతమంది తిరుమల తిరుపతి లడ్డూల్లో జంతువుల కొవ్వుతో ఆ నూనెతో ఈ పదార్థాలు తయారు చేశారు. చూడండి, ఇదేం ఘోరం గోవిందా, శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు నిజం. లడ్డూలో జంతువుల కొవ్వు రావడం ఏంటండి? ఎంత నియమనిష్టలతో పరమ పవిత్రంగా భావించే ఆ కొండని, ఆ దేవుణ్ణి, అక్కడున్న సిబ్బంది అందరూ అంత పరమ పవిత్రంగా ఉంటారు. అలాంటి ఉన్న చోట్ల ఇలాంటి లత్కోర్ పనులు ఏంటబ్బా అసలు? జంతువుల కొవ్వు కలుపుతారా? భక్తుల ఇష్ట ప్రసాదం భారీగా కల్తీ, తిరుమలను వదలని వైసీపీ భ్రష్టత్వం గత ప్రభుత్వం చేసింది అని వీళ్ళు తెలుపుతున్నారు. ఇంకా తవ్వే కొద్ది ఇంకా చాలా వస్తుంటాయి చూడండి మనకి. నేను చెప్తున్నాను గతంలో మనకి రోజు ఒక్కొక్క టాపిక్ వస్తున్నా చాలా అంటే చాలా చేశారు. ఈ ప్రభుత్వం వాళ్ళందరినీ చట్టపరంగా యాక్షన్ తీసుకోమంటే వీళ్ళు ఇలా ప్రకటనలు ప్రకటిస్తారు, శ్వేతపత్రాలు పెడతారు, ప్రెస్ మీట్లు పెడతారు, ఎంతటి వానైనా సరే వదిలిపెట్టమంటారు, కాముగా తప్పుకుంటారు. పని విధానంగా వచ్చేటప్పటికైతే ఏమి ఉండట్లేదు. లడ్డూ తయారీకి నాసిరకం నెయ్యి, దానిలో జంతువుల కొవ్వు కలిపినట్లు తేల్చిన కేంద్ర ప్రభుత్వం ల్యాబొరేటరీ, సెంట్రల్ గవర్నమెంట్ ల్యాబొరేటరీ వాళ్ళు తేల్చారు ఇందులో జంతువుల కొవ్వు కలిపిందని. 5 ఏళ్లు తిరుమలలో అపచార పర్వం, నెయ్యి నాణ్యత పైన తొలి నుంచి అనుమానాలు. ఆ నెయ్యి దగ్గరే చాలా మందికి డౌట్ వచ్చింది, ఆ నెయ్యి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరు చేశారు, ఏంటి, ఎందుకు చేయవలసి వచ్చిందని క్లియర్ కట్ గా వాళ్ళు అనుమానంగా ఉన్నాయని తెలుపుతున్నారు. కర్ణాటక నంది నెయ్యి అర్ధంతరంగా నిలిపివేత. యాక్చువల్ గా మనకి ఇది కర్ణాటక నుంచి నందిని నెయ్యి అక్కడి నుంచి వచ్చేది మనకి, ఆ సంస్థ నుంచి. దాని అంతరంగా మధ్యగా ఆపేశారు గత ప్రభుత్వం వాళ్ళు. 5 కంపెనీలకు రివర్స్ లో కాంట్రాక్ట్, అది ఆపడమే కాదు, 5 కంపెనీలకు రివర్స్ లో కాంట్రాక్ట్ కూడా ఇచ్చారు వీళ్ళు. నాణ్యత రుచి అప్పటి నుంచి లేవని భక్తుల గగ్గోలు. ఆ కంపెనీల నెయ్యిలో బయటపడ్డ జంతువుల కొవ్వు. Note this point, ఆ కంపెనీల నెయ్యిలోనే బయటపడ్డ జంతువుల కొవ్వు బయటపడింది. ఏంటండి పెట్టే ప్రసాదం దగ్గర కూడా ఇంత కల్తీ? సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించారు, హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించారు, దేవాలయాలన్నీ భ్రష్టు పట్టించారు, అందులో పనిచేసే సిబ్బందిని భ్రష్టు పట్టించారు, అక్కడ చివరికి స్వామివారికి సేవలు చేసే వాళ్ళని కూడా భ్రష్టు పట్టించారు, స్వామివారికి ఇష్టమైన రీతిలో తయారు చేసిన లడ్డూలో కూడా భ్రష్టు పట్టించారు. ఏమనాలి ఈ వ్యక్తుల్ని? ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అడుగుతున్నారో, ఎవరైతే లైవ్ లోనో ఈ వీడియో చూస్తున్నారో మీ కామెంట్స్ కింద తెలపండి. ఇలాంటి వాళ్ళని ఏం చేద్దాం మీరు చెప్పండి. ఈ క్రమంలో నెయ్యి పరీక్షలు భారీగా కల్తీ నిర్ధారణ, నందిని నెయ్యి పునరుద్ధరణ, శ్రీవారి ప్రసాదాల నాణ్యత మెరుగుకు పటిష్ట చర్యలు. అవును, ఆ 4 ఏళ్ళు మా నెయ్యి కొనలేదు, క్లియర్ కట్ గా నందిని సంస్థ వాళ్ళు తెలిపారు. ఏమని? అవును, ఆ 4 ఏళ్ళు మా దగ్గర నెయ్యి కొనలేదని తెలిపేశారు. అంటే ఏ విధంగా తయారు చేస్తుంటారు అది? అప్పుడేమో ఆ వైవి సుబ్బారెడ్డి చైర్మన్ గా ఉన్నప్పుడు what is the rate 330, why can't you make 1500, make it 1500 అన్నాడు. ఏదో వీడయ్యా జాగిర్ అయినట్టు.
జనరల్ టికెట్స్ అంతా 300, why can't you make 3000? ఇష్టాన్ని రీతిలో దేవుడి పేరు చెప్పుకుని దోచుకుని తిన్నారు అప్పట్లో. ఆ వీడియో కూడా తెగ వైరల్ అయింది, మనకి యూట్యూబ్లో కూడా ఉన్నది. ఆ చైర్మన్ ఏమో హుండీని అన్ని తీసుకెళ్ళి ఇంట్లో లెక్కించుకుంటాడా, పూలని ఇంట్లో తీసుకెళ్ళి లెక్కించుకుంటాడా? వీళ్ళేమో బొట్టు పెట్టుకోరు, స్వామివారి మొక్కరు, తలవరు, కొలవరు, పైగా వితండవాదం. కానీ డబ్బులు మాత్రం వెంకటేశ్వర స్వామి కావాలి. వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకుని భయంకరంగా దందా చేశారు ఇక్కడ చూడండి. నేను అందుకే చెప్తున్నాను, ఏ ప్రభుత్వానికైనా సరే దేవాలయాల్లో అర్చకులకు వదిలేయండి, మాకు వదిలేయండి. ప్రతిసారి చెప్తున్నాం, మొత్తం ప్రపంచాన్ని అంతా దోచుకుని తింటున్నారు కదా, అక్కడ వరకు మమ్మల్ని వదిలేయండి. తిరుమల తిరుపతి నుంచి ఈ కూటమి ప్రభుత్వానికి కూడా చెప్తున్నాను, chandrababunaidu గారు మీకు మరోసారి కూడా చెప్తున్నాను, తిరుమల నుంచి ప్రక్షాళన మొదలెట్టాయని చెప్పిన మీరు వెంటనే ఒక నివేదిక బయటకు తీయండి. అసలు తిరుమలలో అన్య మతస్థులు ఎంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళ చిట్టా బయటకు తీయండి. వాళ్ళు ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు ఆ డేటా బయటకు తీయండి. క్లియర్ కట్గా ఇక్కడ కొంచెం డెప్త్గా మాట్లాడతాను వీడియో గురించి. ఇప్పుడు టీటీడీ ఉందండి, అసలు టీటీడీలో అన్య మతస్థులు ఎంతమంది ఉన్నారు, ఈ డేటా బయటికి తీయండి ఫస్ట్. పాయింట్ నెంబర్ 1, వీళ్ళ ఎక్స్పీరియన్స్ చూడండి, ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ. పాయింట్ నెంబర్ 2, వీళ్ళు ఏ విధంగా వచ్చారు అంటే కాంట్రాక్టా, రెగ్యులరా, రికమెండేషనా. ఫోర్త్, వాళ్ళ శాలరీస్, హైక్స్, నెక్స్ట్ వాళ్ళ పర్ఫార్మెన్స్. మొత్తం తిరుమలతో సహా దేవాదాయ శాఖలు ఏవైతే ఉన్నాయో మొత్తం చిట్టా బయటికి తీయండి, చిట్టా బయటికి తీయండి. దేవాదాయ సొమ్ముని తీసుకెళ్ళిపోయి ఇతర ఇతర దాన్ని ఖర్చు పెడతారు మీరు. ప్రభుత్వం తప్పు కూడా ఉంది ఇందులో, అందుకే డైరెక్ట్ మిమ్మల్ని కూడా అడుగుతున్నాం, వెంటనే పని చేయండి ఫస్ట్. అరే హిందూ ధర్మాలు, హిందూ టెంపుల్స్ హిందువులకు వదిలేయండి అయ్యా. ఇక్కడ మీ కుల రాజకీయాలు నాకు అర్థం కాదు. పచ్చిగా నిజం, యథార్థం, సత్యం నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తా బరాబర్, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎందుకంటే ఇది నిజం కాబట్టి. వెంటనే యాక్షన్ తీసుకు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం యాక్షన్ అయితే తీసుకోండి. లేదా మీకు దమ్ముంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ గా దమ్ముంటే గరికపాటి నరసింహారావును, చాగంటి కోటేశ్వరరావు గారిన, రాధా మనోహర్ దాస్ను, సామవేదం షణ్ముఖ శర్మ గారిన ఇలాంటి వాళ్ళు నియమించండి దమ్ముంటే. వ్యవస్థ ఎందుకు బాగుపడతాం ఏం చెప్తాం? దొంగలను కూర్చోబెట్టి, దొరలను కూర్చోబెట్టి అవినీతి జరుగుతుంటే అవినీతి జరగక ఏం జరుగుతుంది చెప్పండి? ఆలోచించుకోండి. వీడియో ఎవరైతే చూస్తున్నారో ఆవేశంతో కాకుండా ఆలోచనతో ఆలోచించండి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే కదా, చూసి చూన్నట్టు వదిలేయడం వల్లే కదా ఇంత అవినీతి ఆరోపణ అంతా జరిగింది. చాలా అంటే చాలా మంది అన్య మతస్థులు ఉండడం వల్లనే ఇదంతా జరిగింది. పచ్చి నిజం నేను చెప్తుంది. వెంటనే కూటమి ప్రభుత్వం అయితే యాక్షన్ తీసుకోండి. యాక్షన్ తీసుకున్న చిట్టా బయటకు తీసి అసలు ఇక్కడ ఎవరు కల్తీ చేశారు, ఎందుకు చేశారు, ఎవరు చేయవలసి వచ్చింది, ఎవరి ద్వారా ఇదంతా జరిగింది, పూర్తి డేటా తీసి వాళ్ళందరినీ చట్టపరంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కూడా ప్రజల తరపున డిమాండ్ చేయడం అయితే జరుగుతున్నది.